ఏం చేస్తారంటే చెడ్డ ప్రసంగం తీసుకొచ్చిన ప్రతి ఒక్కరు ఏమయ్యారంటే చనిపోయారు. చాలా మంది మానవుడు ఎలా ఉన్నాడు తెలుసండి? పక్కింట్లో ఏదో జరుగుతుందబ్బా, సంఘములో ఏదో జరుగుతుందబ్బా, కాలేజీ స్కూల్లో ఏదో జరుగుతుందబ్బా. అబ్బా, ఏం జరుగుతుందబ్బా నేను అడుగుతున్నాను. ఏం జరుగుతుంది? వెయిట్ చేయి, నీకు నీ కుటుంబం జరుగుతుంది. ఒక వ్యక్తి గురించి చూపించింది ఒక్క వేలు మాత్రమే, మిగతా నాలుగు వేలు ఊరు వైపు చూపుతున్నాయి. నీది నీది కొడుకురా పాపం అని చెప్తున్నాడు దేవుడు. ముందు ఒకరి గురించి నువ్వు మా వేలెత్తి చూపించినప్పుడు ఆ వేలు కదరా నాయన, ముందు నీ కుటుంబాన్ని, నీ అన్న ఎలా ఉన్నా ఒకసారి గమనించు, నీ తల్లిదండ్రులు ఎలా ఉన్నా ఒకసారి గమనించు, నువ్వు కట్టుకుని నీ భార్య ఎలా ఉందో గమనించు. వాళ్ళు ఏం గమనించు, నేను పరిశుద్ధున్నే, నేను నీతిమంతున్నే అని చెప్తున్నావు, తిరుగుతున్నావేమో. ఒకరు నువ్వు వేలు పెట్టి చూపిస్తున్నప్పుడు మిగతా నాలుగు వేల్లో నువ్వు కరెక్ట్గా ఉండవాలని నువ్వు చూసుకోమంటుంది. మళ్ళీ వాడు క్రైస్తవుడు. ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తున్నా కదా, నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేసినంత మాత్రం నువ్వు క్రైస్తవుడు అవుతుంది. నేను ప్రతిరోజు వాక్యాన్ని అధ్యాయాలు అధ్యాయాలు చదువుకుంటున్నాను కదా, మరి అధ్యాయాలు అధ్యాయాలు వాక్యం చదువుతున్నప్పుడు నువ్వు పరిశుద్ధుడు అవుతావండి.